ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీ చాణక్య నీతి 6వ అధ్యాయంలో 13వ శ్లోకం చూస్తున్నాం. వరం న రాజ్యం న కురాజరాజ్యం, వరం న మిత్రం న కుమిత్రమిత్రం, వరం న శిష్యో న కుశిష్య శిష్యో, వరం న దారా న కుదారదారా. శ్లోకం కొంచెం విచిత్రంగా ఉంది. దీంట్లో చాణక్యుడు ఎటువంటి స్నేహితులు ఉండాలి, ఎటువంటి రాజ్యం ఉండాలి, ఎటువంటి శిష్యుడు ఉండాలి చెబుతూ ఎటువంటి భార్య ఉండాలి అనే ఒక ప్రస్తావన కూడా తీసుకొస్తున్నాడు. వరం న రాజ్యం న కురాజ రాజ్యం. ఒక చెడ్డవాడైనటువంటి రాజుతో పరిపాలించే రాజ్యానికంటే కూడా అసలు రాజ్యం అనేది లేకపోవటమే వరం. అదే మనకి ఒక అదృష్టంగా భావించాలి. వరం న మిత్రం న కుమిత్ర మిత్రం. మంచి స్నేహితుడు ఉంటే మనకు కూడా మంచి పేరు, మంచి బుద్ధులు వస్తాయి. కుమిత్ర మిత్రం నా వరం న మిత్రం. చెడ్డవాడైనటువంటి స్నేహితుడు ఉన్నదానికంటే కూడా అసలు స్నేహితుడు అనేవాడు లేకుండా పోయినా కానీ పర్వాలేదు, కానీ ఒక చెడు స్నేహితుడితో సహవాసం చేసి మనం చెడిపోవటం అనేది మంచిది కాదు. వరం న శిష్యో న కుశిష్య శిష్యో. మంచి శిష్యుడు దొరికితే గురువుకి అంతకంటే మించినటువంటి ఆనందం ఉండదు. కానీ అసలు చెడ్డవాడైనటువంటి శిష్యుడు దొరికి గురువుగారి యొక్క పేరును కూడా సర్వనాశనం చేసేటటువంటి ప్రబుద్ధుడైతే అటువంటి కుశిష్యుడు లేకపోయినా, లేదు అసలు శిష్యుడే లేకపోయినా కానీ అది ఒక అదృష్టంగాను అదొక వరంగాను భావించాలి. అలాగే వరం న దారా న కుదార దారా. పెళ్లి చేసుకుందాము, పెళ్లి చేసుకుంటే పెళ్ళాం వస్తుంది, పెళ్ళాం మూలంగా సుఖాలు అనుభవించవచ్చు, ఆవిడ మూలంగా పుత్ర సంతానం కలుగుతుంది, మనకి పున్నామ నరకాల నుంచి మనకి తప్పుకుంటాము, ఇటువంటివన్నీ ఏదో ఆశలు ఉంటాయి కదా మనకి. వరం న దారా న కుదార దారా. కానీ విచిత్రం ఏమిటయ్యా అంటే ఒక చెడు చెడు ఇల్లాలు అంటే చెడ్డదైనటువంటి ఒక భార్య ఉన్నదానికంటే కూడా అసలు పెళ్లి చేసుకోకుండా భార్య లేకుండా ఉండటం అనేటువంటిది నీకు ఒక వరంగాను అదృష్టంగాను భావించాలి. వరం నరాజ్యం న కురాజరాజ్యం, వరం న మిత్రం న కుమిత్రమిత్రం, వరం న శిష్యో న కుశిష్య శిష్యో, వరం న దారా న కుదార దారా.
Better to have no kingdom than a worthless one. ప్రయోజనం లేనటువంటి రాజ్యము, పనికిరానటువంటి రాజు ఉన్నటువంటి రాజ్యానికంటే రాజ్యం లేకపోవటమే మంచిది. Better to have no friend than to be friend a rascal. వట్టి వెధవ మనకి స్నేహితుడిగా ఉన్నదానికంటే అసలు స్నేహితుడు లేకపోయినా కానీ పర్వాలేదు. Better to be without a disciple than have a stupid one. మంచి శిష్యుడు లేని దానికంటే కూడాను మంచి శిష్యుడు లేకపోయినా పర్వాలేదు, కానీ స్టూపిడ్ వన్, వెధవైనటువంటి వాడు శిష్యుడిగా ఉంటే దాని మూలంగా మనకున్నటువంటి పేరు ప్రతిష్టలకు కూడా భంగం ఏర్పడుతుంది. మనం చదువుకున్న చదువు కూడా మనకి తప్పుదారికి వెళ్ళి తీసుకుపోయి మనం ఏం చదువుకున్నామో ఏం చెబుతున్నామో కూడా తెలియని పరిస్థితి వస్తుంది. Better to have no wife than wicked one. అంటే భార్య లేకపోయినా పర్వాలేదు, కానీ దుష్టబుద్ధి కలిగినటువంటి, చెడు లక్షణాలు, చెడు ప్రవర్తన కలిగినటువంటి ఇల్లాలు ఉండటం కూడా మనకు ప్రమాదకరమైనటువంటిది. వరం నదారా నా కుదారదారా. భార్య చెడ్డదైతే అటువంటి చెడు భార్య ఉన్నదానికంటే కూడా భార్య లేకుండా బ్రహ్మచర్యంతో బ్రహ్మచారిగా ఉండటం కూడా నయమేను అంటున్నాడు చాణక్యుడు. స్వస్తి.